ఆంధ్రుల ఆరాధ్య దేవత, ఉత్తరాంధ్ర ఎల్వేల్పు, భక్తుల పాలిట కల్పవల్లి శ్రీ పైడితల్లి. విజయనగరం మహారాజుల గారాల ఆడబిడ్డగా విజయనగరానికి శ్రీ పైడితల్లి అమ్మవారుగా శ్రీ కనకదుర్గమ్మ విచ్చేసింది. మహారాజుల కోటలో అల్లారు ముద్దుగా పెరిగిన బంగారు తీగ అందరినీ సాకాలని పైడితల్లి ఈ కోవెలను అలంకరించింది. వరాల పసిడితల్లి ఈ వాడకు మాత్రమే దేవత కాదు, అఖిల వసుంధరావలయానికి ఆమె వసుధారిణి, వాత్సల్య తరంగణి, అమృత వర్షిణి, కళ్యాణవల్లి, బహుచల్లని పైడితల్లి.
ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా మూడో శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఉదయం 6 గంటల నుండే మా వేద పండితులు, ఆలయ అర్చకులు ప్రత్యేక అర్చనలు చేశారు. అదేవిధంగా కుంకుమార్చనలు నిర్వహించడం జరిగింది. అలాగే మహిళా మనులందరూ కూడా లలితా సహస్రనామ పారాయణం జరపడం జరిగింది. అలాగే మా వేద పండితులచే వేదపట్నం కూడా, చతుర్వేద పట్టణం కూడా నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరం అమ్మవారికి వస్త్రాలంకరణ, స్వర్ణాలంకరణ, పుష్పాలంకరణ ఈ కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంలో ప్రత్యేక కుంకుమార్చనలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సుమారు 60 మంది దంపతులు ఈ కుంకుమార్చనలో పాల్గొన్నారు. ఉదయం నుంచి కూడా దర్శనాలు కంటిన్యూగా జరుగుతున్నాయి. అమ్మవారి అన్నప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా ప్రసాదాల పంపిణీ, అలాగే లడ్డు పులిహోర విక్రయం కూడా జరుగుతుంది. వచ్చే వారం 4వ శుక్రవారం సందర్భంగా, శ్రావణ మాసం వచ్చే 4వ శుక్రవారం సందర్భంగా మన వనంగుడిలో సామూహిక కుంకుమార్చనలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కుంకుమార్చనలో మహిళా మనులు అందరూ కూడా పాల్గొనవలసిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
శ్రీ మహాలక్ష్మీ పైడిమాంబాయై నమః. ధూమాఘ్రాపయామి. సాక్షాత్ శంఖగోత్రస్య రమేశనామధేయస్య గాయత్రీనామధేయస్య మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాదిరస్తు. శ్రీగోత్రస్య నైవేద్యం. కొబ్బరికాయలు కొట్టేసుకోండి, ముగ్గురు కొబ్బరికాయలు కొట్టేసి తీసుకొచ్చాను. ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వక్తాన్ని పరిశుద్ధ్యామి. అమృతమస్తు అమృతమస్తు శ్రీ మహాలక్ష్మీ పైడిమాంబాజీ నమో నమః. విశిష్ట కుంకుమ పూజాంగత్వేన యథాశక్తి నారికేల ఖండ కదలీ ఫలాన్ని నివేదయామి. ఓం ఐదు సార్లు. ఓం ప్రాణ స్వాహ, ఓం పాన స్వాహ, ఓం వ్యాన స్వాహ, ఓం దాన స్వాహ, ఓం సమాన స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఓం తాం భజాతవేదో లక్ష్మీ తాంబూలం సమర్పయామి. కర్పూరమంగళ నీరాజనం. ఓం యశ ప్రయతో భూత్వా జుహుజాదాత్మన్వహం శ్రియః పంచదశక్తిం చ శ్రీకామస్సతతం జపేద సముఖేతజ మాసకం సృజామసి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ పైడిమాంబ మహాలక్ష్మీ నమో నమః. ఆనందమంగళకర్పూర నీరాజనర్శాం నీరాజనాంతే పుష్పార్ఘ్యం సమర్పయ నమస్కరోమి. నమస్కారాన్ సమర్పయామి. జై బోలో మహా శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాశాభీతముద్రాం కైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాత్రనేత్రాం భజే హిమంబాం జగదీశ్వరీం నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్. కాత్యాయనా చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. కాత్యాయనా చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో లక్ష్మీ మహాసరస్వతి శ్రీచక్ర ఓం శ్రీ మహావశిష్ఠ కుంకుమ శ్రీ దేవతాభ్యో నమో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. పునః పూజ ఛత్రం ధారయామి, చామరేణ బీజామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజాసమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార మంత్రోపచార యంత్రోపచార పూజాం సమర్పయామి. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. భక్తులకు ఈరోజు మన యొక్క విజయాల తల్లి, కరుణలు కురిపించేటువంటి తల్లి, ఎన్నో విచిత్రాల్ని చూపించేటువంటి తల్లి అయినటువంటి మన శ్రీ పైడితల్లమ్మ వారి దేవస్థానం నందు మూడవ శుక్రవారం నాడు అమ్మవారు మహాలక్ష్మి సమేత పైడి తల్లి అమ్మవారిగా మనకి అమ్మవారి యొక్క రథం నందు ఉత్సవ విగ్రహంలో కొలువై ఉండి మహాలక్ష్మీదేవి అమ్మవారికి మహాలక్ష్మీదేవిగా అమ్మవారి కొలువై ఉన్నారు. ఇక్కడ శుక్రవారం, ప్రతి శుక్రవారం కూడా కొలువై ఉంటారు.
ఈరోజు విశేషం ఏంటంటే శ్రావణ మాసంలో 3వ శుక్రవారం, అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపం. అంచేత ఈ మూడో వారానికి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. రెండో వారాన్ని ఇంటి దగ్గర చేసుకుంటాము, పున్నమికి ముందుగా వచ్చేటిది. మొదటి వారాన్ని అందరితో కలిసి చేసుకుంటాం. అది మూడో వారం నాడు చేసేటువంటి అమ్మవారి గుళ్ళో మనం ఏదైతే ఈ యొక్క విశిష్ట కుంకుమార్చన పూజ మనం చేస్తామో, శ్రావణ మాసంలో మనం ఏదైతే వ్రతాలు చేసుకుంటాం, ఆ యొక్క వ్రతాలు చేయలేకపోయినా దాంట్లో ఎటువంటి ప్రయత్న లోపం ఉన్నా భక్తి లోపం ఉన్నప్పటికీ కూడా ఇలాగ వచ్చి అమ్మవారి అనుగ్రహం ఈ విశిష్ట కుంకుమార్చన చేసుకోవడం చేత సౌభాగ్యము, ఆరోగ్యము, ధనము, ధాన్యము, పుత్ర పౌత్ర వంశాభివృద్ధి అమ్మవారే కల్పిస్తుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే అని మహాలక్ష్మి లేనిదే ఇక మిగతా ఎటువంటి శక్తి కూడా ఉపయోగంలో రాదు. ఎందుచేతంటే చండీలో కూడా 21 సార్లు దేవతలందరూ కూడా నారాయణుని కొలిచారు. విశిష్టమైనటువంటి కాళీ అవతారాన్ని ఎత్తినటువంటి ఆ దేవతని శాంతింప చేయటం కోసం నారాయణి మంత్రములతోనే ఆ యొక్క మహాలక్ష్మి ఉగ్రస్వరూపాన్ని శాంతింపజేశారు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే అని చెప్పి స్వర్గ ముక్తి ప్రదే దేవి భక్తి ముక్తి ప్రదాయని అని కూడా చెప్పారు. అలా ఎన్నో విధాలైన మహాలక్ష్మి మన జీవనంలో చాలా విశేషం. అంటే ఒక వ్యక్తి సౌభాగ్య ఆరోగ్యములు ధన ధాన్యాభివృద్ధి కలగాలి అంటే మహాలక్ష్మి అనుగ్రహం కలగాలి. ఒక వ్యక్తికి తనకున్నటువంటి ధనమంతా కూడా నశింపపోవాలి అంటే ఒక జ్యేష్ఠాలక్ష్మి చాలు. అంచేత జ్యేష్ఠాలక్ష్మిని లోపలికి ఆహ్వానించకుండా ముందుగానే శ్రావణ మాసంలో మహాలక్ష్మిని మనం తెచ్చేసుకుంటాం. అలా తెచ్చుకోవటం చేత జ్యేష్ఠలక్ష్మికి మనం లోపలికి రానివ్వకుండా అనుగ్రహాన్ని మనం అమ్మవారికి ఇస్తాం. అంచేత ఈ యొక్క మూడో వారము అమ్మవారికి శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానంలో మనం జనసమూహంతో కూడుకున్న వారమే ఉత్సవ విగ్రహంలో కొలువైనటువంటి పైడితల్లమ్మ మహాలక్ష్మి అమ్మవారికి విశిష్ట కుంకుమార్చన చేసుకున్నామంటే అది పూర్వజన్మ సుకృతం తప్ప ఇంకొకటి కాదు. ఈ యొక్క భక్తులు వచ్చేటువంటి భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఇక్కడ మన అసిస్టెంట్ కమిషనర్ డివి ప్రసాదరావు గారు భక్తులు వచ్చిన వారందరికీ కూడా చాలా ప్రశాంతంగా చక్కగా కూర్చుని వారు ఈ యొక్క కుంకుమ పూజలన్నీ కూడా చేసుకోవాలనేటువంటి సంకల్పం చేత రథాన్ని ఏర్పాటు చేయడం, దాంట్లో విశిష్టమైనటువంటి ఈ యొక్క అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాన్ని మనం ప్రాణప్రతిష్ఠాపన పూర్వకంగా మహాలక్ష్మి సమేత పైడితల్లి వారికి ఆహ్వానం చేసుకోవడం, అమ్మవారికి ప్రథమ పూజ గణపతి పూజతో ఆరంభం చేసుకుని అమ్మవారికి శ్రీ సూక్త విధానంగా అదేవిధంగా మంత్ర సంపుటితో శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అని సంపుటితో శ్రీ సూక్త విధానంతో ప్రథమ బ్యాచ్ అంటే మొదట వచ్చిన వారి చేత గణపతి పూజ ఆ యొక్క అమ్మవారి ఆహ్వానం కూడా చేసి విశిష్టంగా 108 సార్లు పాశుపతంతో సంబంధమైనటువంటి మహాలక్ష్మి అష్టోత్తరాన్ని మనం చేయడం జరిగింది. అంటే సుమారుగా పాశుపతంతో మనం మహాలక్ష్మిని చేస్తే కనుక 10,008 సార్లు మనం అమ్మవారికి ఈరోజు మనం అమ్మవారికి అష్టోత్తరం లక్ష్మీ అష్టోత్తరాన్ని చేసినటువంటి ఫలితం మనకు మామూలుగానే ఇప్పటికే వచ్చేసింది. అంచేత ఈ మహాలక్ష్మి అమ్మవారిని ఎవరైతే ఈరోజు దర్శనం చేసుకుంటారో, ఎవరైతే అమ్మవారి కుంకుమ పూజ చేసుకుంటారో వారందరికీ కూడా సౌభాగ్యారోగ్యాలు వర్తిస్తాయి, వస్తాయి, లభిస్తాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి భక్తులు ఈ యొక్క శుక్రవారాల్ని మంగళవారాన్ని కూడా చాలా విశేషంగానే భావిస్తూ చేస్తారు. ఎందుచేతంటే తెల్లవారుజామున లేవడం అమ్మవారు మహాలక్ష్మికి ఈ యొక్క భక్తులందరూ కూడా అమ్మవారికి సౌభాగ్యాన్ని ఇవ్వడం కోరుకోవడం ఇవన్నీ మనకి ఆచారంగా వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు చాలా విశేషం. పూర్వజన్మ సుకృతం చేత భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారికి కుంకుమ పూజలు విశిష్ట కుంకుమార్చన చేసుకోండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారు ప్రత్యేకంగా ఏమి కోరలేదు. ప్రతి పర్వదినాలు ఎందైనా సరే నన్ను అర్చన చేసుకోండి అని కోరింది. పర్వదినాలు శ్రావణ మాసంలో కుంకుమ పూజ చేసుకో, నవరాత్రుల్లో నన్ను కీర్తించు, మంగళవారం నాడు నన్ను అనుగ్రహించి నన్ను ప్రాణం చేసుకో, నీకు ఎన్నైనా ఏర్పాటు చేస్తాను, ఇంకేం అక్కర్లే ఆవిడకి. అమ్మవారికి ఎంత పూజ చేస్తే ఆవిడకి అంత ఇష్టం. అదే అమ్మవారే అనుగ్రహించింది. ఈరోజు అందరూ కూడా పూజ చేస్తున్నారు. జై తల్లి, జై జై తల్లి, జై పైడిమాంబ.